అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్ ఆచారి, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మణే. ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఏంటంటే, ఇందాకే నేను సోషల్ మీడియా చూస్తూ ఉంటే ఒక పోస్ట్ చూడడం జరిగింది. హిందూ బంధువులంతా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా ఏకమవ్వాలి. మరీ ముఖ్యంగా ఈ జరిగినటువంటి సంఘటనల మీద నిరసన తెలపాలి, మాట్లాడాలి, స్పందించాలి అని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ విషయం ఏంటంటే, నిన్నటికి నిన్న బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ నిరసనకారుల యొక్క ఈ వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల ఎవడైతే వాడు షరీఫ్ ఉస్మాన్ బిన్ హైదీ అనేవాడు వాడు చనిపోతే వాని మరణం కారణంగా అక్కడ నిరసన తెలిపేటువంటి వారు దాన్ని పేట్రేగిపోయి దాని మీద ఆగ్రహించారంట వాళ్ళు. వాడు ఏంటంటే హసీనా ప్రభుత్వాన్ని కూలజేసేటువంటి ఆ క్రమంలో వాడు ముఖ్య పాత్ర వహించాడంట. వాడు చనిపోతే వీళ్ళు ఆ నిరసన తెలిపేటువంటి ఈ చిల్లరగాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనం భారతదేశానికి సంబంధించినటువంటి కార్యాలయాల మీద దాడి చేస్తూ, అదేవిధంగా ఇక్కడ మైమెన్సింగ్ అని చెప్పేసి నింగ్స్ అనేటువంటి ఒక జిల్లాలో ఈ ఇస్లామిక్ సంబంధించినటువంటి నిరసనకారులు ఎవరైతే ఉన్నారో ఒక హిందూ యువకుడి మీద దాడి చేసి వాడిని భయంకరంగా కొట్టేసి, అంత క్రూరంగా వాడిని కొట్టి వాడిని సజీవ దహనం చేయడం అంటే ఈ నిరసనకారుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంది? వాళ్ళు ఇలాంటి నిరసనకారులకు సపోర్ట్ చేసేదానికి వాడు ఆ షరీఫ్ ఉస్మాన్ బిన్ హైదీ అనేవాడు, వాడు ఏ విధంగా వాని మైండ్ సెట్ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉంది, ఇలాంటి వారిని శిక్షించకుండా. అసలు ఒక సమాజంలో బ్రతుకుతామన్నప్పుడు హిందూ అని చెప్పేసి ఒక భావనతో అతని మీద దాడి చేయడం, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి వచ్చేసి దీపు చంద్రదాస్ అని చెప్పేసి అతని యొక్క పేరు ఆధారితంగా ఒక హిందూ వ్యక్తి అని చెప్పేసి అతన్ని క్రూరంగా కొట్టి సజీవ దహనం చేస్తున్నానంటే ఐక్యరాజ్య సమితి కూడా ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి. హిందువులు ఎక్కడ ఉన్నా కూడా వారి మీద జరిగినటువంటి ఇలాంటి దాడులకు, ఇలాంటి నిరసనకారులు మతం ఆధారితంగా చేసేటువంటి ఇలాంటి ఘోరాలను గమనించాలి. అదేవిధంగా భారతదేశంలో ఉన్న హిందువులు కూడా ఒక మాట మీద నిలబడాలి. నిలబడకపోతే మన యొక్క మనుగడ కానీ మన యొక్క భవిష్యత్తు కానీ మనకు ఉండదని నేను ఈ విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి అమానుషమైనటువంటి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే స్పందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువు మీద ఉంది అని చెప్పేసి నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఈ సంఘటన నేను ఖండిస్తూ ఉన్నాను. వీటి మీద ఐక్యరాజ్య సమితి, అదేవిధంగా ప్రపంచ దేశాలన్నింటి కూడా ఇలాంటి సంఘటనల మీద తమ గొంతుకను వినిపించాలని నేను కోరుతున్నా. అదేవిధంగా ప్రతి ఒక్క భారతీయ హిందూ సోదరులందరూ కూడా ఇలాంటి సంఘటనల మీద నిరసన తెలపాలని కూడా నేను ఈ వీడియో ద్వారా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.